స్తుతించడం అంటే ఏంటి? దేవునిని ఘనపరచడం. స్తుతించడం అంటే ఏంటి? దేవుని సింహాసనమే మన ఇంట్లోకి తీసుకురావడం. ఎక్కడెక్కడికో వెళ్ళి కొన్ని కొన్ని ఫంక్షన్లో రాజుగారు కూర్చున్న సింహాసనం అండి, అధికారులు కూర్చున్న సింహాసనం అని అంటారు కదా. ఈ లోకంలో సింహాసనాలు కొంతకాలమే, కుర్చీ ఉన్నంత కాలమే. కానీ మన దేవుని సింహాసనం మనం ఎల్లప్పుడూ స్తుతిస్తూ స్తుతిస్తూ ఉన్నప్పుడల్లా ఆయనకు ఒక సింహాసనం స్థాపించబడుతుంది. మన ఇంటిని దాటిపోడు, మన కుటుంబాన్ని దాటిపోడు, ఆయన మన సంఘాన్ని దాటిపోడు. ఆమేన్ చెప్పండి. ఈ మందిరంలో స్తుతించే వారి సంఖ్య లేపబడాలి. ఆమేన్ చెప్పండి. ఈ మందిరంలో ప్రార్థించే వారి సంఖ్య లేపబడాలి. ఆమేన్ చెప్పండి. ఏ సమయంలో మీకు ఖాళీ దొరుకుతుందో, ఇదిగో పలానా సమయంలో పలానా వాళ్ళు అని చెప్పుకొని ఎవరికి వారు వచ్చి, ఇదిగో నేను ఒక 5 నిమిషాలు, ఒక అరగంట, ఒక గంట నేను నా దేవుని సన్నిధిలో ప్రార్థించుకొని వెళ్తా అనే ఒక తీర్మానం మనలోకి రావాలండి. ఎందుకంటే మన ఇంట్లో ప్రార్థించుకోము అని నేను అనట్లేదు, మన ఇంట్లో మేము స్తుతించట్లేదు అని నేను అనట్లేదు. కానీ దేవుని సన్నిధిలో మీరు అర్పించే స్తుతులు ఇక్కడ ఏముంటుందో తెలుసా? ఆయన సన్నిధిలోనంట, ఆయన సముఖమునందు చేయబడి ప్రార్థనల పైన ఆయన మనస్సు, ఆయన కనుదృష్టి నిలిచి ఉంటుంది.